హాయ్, నమస్తే అండి అందరికీ. ప్రతి వారము మనం ఏదో ఒక పుణ్యక్షేత్రానికి మన హైందవ ధర్మం గురించి చెప్పే ఒక భక్తి మార్గానికి ఒక దేవస్థానానికి అయితే రావడం అయితే జరుగుతుంది. అందులో భాగంగానే మోదా పంచాయతీలో ఉన్నటువంటి బైలాంజనేయ స్వామి దేవస్థానానికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మనం వెళ్తున్న ఒక పవిత్ర పుణ్యక్షేత్రమే, ఎవరికీ తెలియనటువంటి ఒక పుణ్యక్షేత్రము ఆంజనేయ క్షేత్రము. ఈ క్షేత్రంలో అనేక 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 విషయాలైతే ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ అనుకొని ఏదైనా ఒక కోరిక కోరుకున్నట్లయితే కనుక ఈ స్వామి సత్వరంగా కరుణించి భక్తాదులకు అనేక విషయాలలో నెరవేరినట్లయితే కనుక చెప్తారు. ఆ స్వామి మహిమలను మరియు ఈ దేవస్థానం యొక్క చరిత్రను నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు నాతో రండి, ఈరోజు ఒక దేవస్థానం గురించి తెలుసుకుందాం. నమస్తే అండి అందరికీ, నేను మీ వెంకటేష్.
అక్క బాగుందా?
మీకు తెలుసు, ప్రతి వారము నేను ఒక దేవస్థానానికి అయితే విజిట్ చేసి మన హైందవ సంస్కృతి సంప్రదాయాల గురించి చెప్తానని.
ఏమి ఏమి లేదు చెప్పాలంటే
లేదు.
అలాగే ఈరోజు హిందూపూర్కి అతి సమీపంలో ఉన్నటువంటి
ఎక్కడ పోయేటట్లేం లేదు. ఆరంగా తిన్నాక
అంతే అంతే అంతే.
ఒక గ్రామము పంచాయతీ అయినటువంటి మోదా గ్రామంలో
వానేం పడలే.
ఏమో బయట అవుతుంది మనకి.
వెలిసిన బైలాంజనేయ స్వామి దేవస్థానానికి అయితే రావడం జరిగింది.
దోశ నిన్న దోశ కదా
ముఖ్యంగా ఈ ఆంజనేయ స్వామి గురించి చెప్పాలంటే కనుక బైలాంజనేయ స్వామి దేవస్థానము
ఇదే వాన అయితే
వాన
పైకప్పు ఉండదన్నమాట.
కుత్తుక రోడ్డు ఇది బండి అయిపోయి కుత్తుక నడుస్తుంది,
ఎందుకంటే కనుక ఇక్కడ పూర్వకాలంలో
బండి వెళ్ళిపోయింది
వెళ్ళిపోయి.
ఈ దేవస్థానాన్ని నిర్మించే టైంలో
దోశ ఇది నాలుగు దినాల
ఒక ఒప్పందం అయితే జరిగిందంట.
ఆరు దినాలు చేర్చి.
అదేమి అంటే ఎళ్ళి టెంకాయ నీళ్లతో మరియు ఒలిచిన వడ్లతో ఒలిచిన వడ్లతో నిర్మించాలని ఒప్పందం అయితే జరిగిందంట. అది మధ్యలో అసంపూర్తిగా నిలిచిపోవడంతో అప్పటి నుంచి ఈ దేవస్థానము స సగం మాత్రమే ఉంటుంది, పైకప్పు లేకుండా. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి కూడాను భక్తాదులకు ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు దర్శనమైతే ఇస్తుంటాడనమాట. అంతేకాకుండా ఇక్కడ మనం వచ్చినట్లయితే కనుక ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఎలాంటి గలాటలు కానీ రణధ్వన శబ్దాలు కానీ లేదు ఇబ్బందులు కానీ లేకుండా ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా ఒకరోజు గడపాలనుకుంటే కనుక ఈ ప్రదేశం అయితే కనుక మీకు చాలా ప్రశాంతంగా ఉండేటువంటి ప్రదేశము. అంతేకాకుండా మనకు మన హిందూపూర్ వాసులకు సరౌండింగ్లో ఉండే వాళ్ళకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక క్షేత్రం కాబట్టి ప్లీజ్ ఒకసారి అందరూ విజిట్ చేయండి, చూడండి. మీకు చాలా బాగా నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
ఈ ఆలయ ధర్మకర్తలు మరియు ఈ ఊరి పెద్దలు, మోదా పంచాయతీ పెద్దలు
పంచాయతీ పెద్దలు.
తిమ్మారెడ్డి గారితో మనం ఈ దేవాలయ చరిత్ర గురించి తెలుసుకుందాం.
ఇక్కడ ముఖ్యంపల్లి అనే గ్రామం ఇది. ఒకనొకప్పుడు మున్నూరేళ్ళ క్రితం ఊరికి. తర్వాత అక్కడ బండార్లపల్లి అని అదొకటి, కలరాలకి రెండు కలిసి పోయి మోద మధ్య మోద అయింది ఇది. అప్పటి నుంచి దేవస్థానం ఇది పురాతన నిలిచిపోయింది. భక్తాదులు బాగా జరుగుతూ ఉంది. ప్రతి రోజు ప్రతి శనివారము విపరీతమైన జనాలు వస్తూ ఉంటారు. సాయంత్రం వరకు ఇదవుతుంది. ప్రతి ఒక్కరు వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతూ ఉంటారు కాబట్టి భక్తాదులు ఎక్కువ మంది వస్తూ ఉంటారు.
ఇక్కడ దేవస్థానము సగం సగం కట్టినారు.
కట్టారు ఆనాడు దాన్ని ఏదో టెంకాయ పాలు బియ్యము ఒలిచిన బియ్యంతో చేయాలని శాస్త్రం ఉందని అట్లా నిలబెట్టారు పూర్వకాలంలో.
పూర్వకాలంలో
మేము కట్టాలనుకుంటే కూడా ఇప్పుడు వద్దు అంటారు.
కట్టాయి.
అట్లయి మేము కట్టాలనే కూడా కొంతమంది బ్రాహ్మణులు కూడా వద్దులే అట్లా బయలైంది ఆయన అట్లే ఉండి చెప్తా ఉన్నారు కాబట్టి అట్లే ఉంది అది. మీకు ఈరోజు భక్తులు రెడీగా ఉండి కట్టే కూడా అయినా ముందుకు పోయే కాలేదు అది.
అంటే దేవస్థానం కట్టేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ అవుతాయి, లేదంటే దేవస్థానం కట్టకూడదు అని అట్లా నిలిపోయినారు.
చెప్తా ఉన్నారు, మనకేం తెలీదు. మనము వాళ్ళు చెప్పి వినేవాళ్ళగానే మనకి ఇప్పుడు ముందుకు పోదామంటే వద్దు అంటారు. నేను ఆల్రెడీ దీన్ని ప్రయత్నం చేశాను, వద్దు అంటారు. ఇట్లా బ్రాహ్మణుడు అడిగితే వద్దులేప బయలైంది ఆయన అట్లే ఉంది అంటారు.
అంటే ఆ స్వామి పేరు కూడా బయలాంజనేయ స్వామి అని వచ్చింది కాబట్టి ఆ దేవస్థానాన్ని కూడాను అలాగే ఉంచాలా.
అలా అని అంటూ ఉన్నారు. లేకపోతే కట్టే రెడీగా ఉండదు దాతలు, దాన్ని ఏం పెద్ద సమస్య కూడా కాదు.
నేను చాలా మంది ప్రయత్నం చూపిస్తే వద్దంటే ఊరికే అయిపోయాను. పూజలు మాత్రం బాగా జరుగుతాం మాకు. దండి ప్రతి శనివారం కనీసం ఐదు వేల రూపాయలు తక్కువ రాదు వద్దు ఇది అట్లా వస్తారు భక్తులు.
అంటే ఇప్పుడు ఈ ప్రాంతానికి రావాలంటే
బస్సు మార్కెట్
బస్సులు పారాడతాయి ఇక్కడ.
ఇదో మెయిన్ రోడ్ దగ్గరే ఉంది, మెయిన్ రోడ్ దగ్గరే ఉంది.
ఓకే.
ఈ మోదాలే ఆటోలు దండికి వస్తూ ఉంటాయి. దాని ఏం ప్రాబ్లం లేదు, వచ్చిపోయే ప్రాబ్లం ఏం లేదు.
చాలా మంది చాలా మంది చాలా మందికి మనకి ఇక్కడ ఒక దేవస్థానం ఉంది అని తెలియదు. అక్కడ బోర్డు అయితే వేసినారు మోదాలో వచ్చేటప్పుడు.
వేసాను వేసాను
కాకపోతే ఇంత పెద్ద దేవస్థానము ఇంత ప్రశాంతంగా వచ్చిపోయాకి బాగుంటుంది. ఒకరోజు ఇక్కడ ఉండడానికి కూడాను, శనివారం ఆదివారం వీకెండ్ ఇక్కడ రావడానికి కూడాను బాగుంటుంది.
తాపత్రం
ఇంత ప్రశాంతమైన దేవస్థానం ఇక్కడ ఉంది అని కొంచెం చాలా మందికి తెలియదు.
తెలియదు
దీ ప్రాచుర్యం పొందలేదా లేదంటే చేయలేదా?
సార్. దాని ఏం ఇదే వస్తూ ఉంటారు. ఇప్పుడు మామూలుగా వచ్చే వాళ్ళ ప్రతి లగ్నము జరుగుతుంది ఇక్కడ. పెళ్ళిళ్ళ విషయంలో మీ టౌన్లో కూడా జరిగేది ఇక మాత్రం ప్రతి ఖాళీనే ఉండేది. ప్రతి లగ్నము ఖాళీ లేకుండా జరుగుతూ ఉంటుంది. అన్ని సౌకర్యం పెట్టినాము, వంట సామాను ప్రతి ఒక్కటి ఏం కావాలో డైనింగ్ ఉంది, అంతా ఉంది, ఏం తాపత్రయం లేదు. పెళ్ళిళ్ళ విషయంలో బాగా జరుగుతుంది అనమాట. తక్కువ రేటు కాబట్టి ఎట్లా ఇక్కడే వస్తూ ఉంటారు.
ఎక్కువగా పెండిళ్ళు దేవస్థానం వేరే ఉంది, ఆంజనేయ స్వామి సన్నిధానంలో.
పెళ్ళిళ్ళు ఎక్కువ, ఇది నీళ్ళ సౌకర్యం బాగుంది కాబట్టి పెళ్ళిళ్ళు అన్నీ బాగా జరుగుతూ ఉండే మాకు.
స్వామికి ప్రత్యేకంగా పూజలు అంటే ఏ సమయంలో జరుగుతాయి?
ప్రతి శనివారం బాగా, మంగళవారం శనివారం కూడా జరుగుతుంది. మంగళవారం వస్తారు భక్తులు, శనివారం వస్తారు. కొంతమంది అఫీషియల్స్ అంతా భానువారం వచ్చి పూజ చేపిస్తూ ఉంటారు. దేవుళ్ళు వాళ్ళు దీని కొద్దీ వాళ్ళు చేపిస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు రథోత్సవం కానీ లేదంటే
మా ఉగాది ఉగాది పండుగ మామూలు జాతర జరుగుతుంది. ఉగాది పండుగ పోయిన నెక్స్ట్ డే జాతర బాగా జరుగుతుంది. మామూలుగా రథం స్వామి మేడం శనివారాలు భక్తాదులు తీస్తూనే ఉంటారు, ఎవరో ఒకరు చేపిస్తూ ఉంటారు. భక్తాదులు ఎక్కువ ఉన్నారు కాబట్టి మా రథోత్సవం అని పేరు లేదు, మేడం చేపిస్తూ ఉంటారు. వాళ్ళ శక్తి కొద్దీ ఖర్చు పెట్టి అంటే పదివేల రూపాయలు తక్కువ ఉండేది.
అంటే ఎక్కువగా భక్తాదులు ఏ ప్రాంతం నుంచి వస్తుంటారు? కర్ణాటక?
కర్ణాటక వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు. కర్ణాటక వాళ్ళు మన ఆంధ్ర వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ముస్లింలు కూడా వస్తూ ఉంటారు సార్ దీనికి.
ఆహా.
ముస్లింలు కూడా చేపిస్తాను పూజ.
ఇక్కడ ముస్లిమ్స్ కూడాను వచ్చి దేవుని
వస్తారు, చేపించుకుపోతారు
అంటే ఏమట్లా అందరూ రా ముస్లిమ్స్ కూడా రావడానికి కారణమే?
సార్. వస్తారు, వాళ్ళు ప్రదక్షిణ చేసి వాళ్ళు మొక్కుకొని వాళ్ళ కోరిక నెరవేరుతుంది కాబట్టి వాళ్ళు వచ్చి పూజలు చేసుకుంటారు. అన్నదానం ప్రతి శనివారం ఎవరు అన్నదానం చేస్తూ ఉంటారు. ఇలా శనివారం శనివారం కనీసం పది కేజీ బియ్యం అన్నదానం ఉండే ఉంటుంది. ఎవరో వచ్చేసి పెట్టి పెట్టిపోతూ ఉంటారు. నేను వాళ్ళ కోరిక ప్రతి కోరిక నెరవేరుతుంది కాబట్టి వాళ్ళు పూజలు చేపిస్తూ ఉంటారు.
ఇక్కడ ఏం ఎవరేం చెప్పేది లేదు. వస్తారు, ప్రదక్షిణ చేసుకునే హరి మొక్కుని పోతాడు. వాళ్ళు ఇదైతున్నట్టు వచ్చి వాళ్ళ పూజలు చేపిస్తూ ఉండేది అట్లా. ఇప్పుడు పన్నెండు గంటల వరకు ఫుల్ జనం అయిపోతారు.
ఈరోజు ఇక్కడ పూజ.
పూజ ధ్వజస్తంభం ఇది మేము వేపించింది మన తండ్రి గారు. దానికి ప్రతి వైశాఖ మాసంలో పూజ చేపిస్తూ ఉంటాం.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
నీ సింధూరం అభయప్రదం భవసాగర, నీ దివ్య రూపం మనుధైర్యము గుణసాగర. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గాన దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. వచ్చే వారం మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ వెంకటేష్, మీరు చూస్తున్నారు Chintu videos.